మహానగరంలో ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారుతుంది. సిగ్నల్స్ పనిచేయక జంక్షన్లు జామ్ అవుతున్నాయి. చిన్నపాటి దూరానికి కూడా గంటల సమయం పడుతుండడంతో నగరవాసులు నరకయాతన పడుతున్నారు. ట్రాఫిక్ చిక్కులతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆఫీసులు, స్కూళ్లు, కాలేజీలకు వెళ్లేవారు ట్రాఫిక్లో చిక్కుకుపోతున్నారు. హైదరాబాద్లో ట్రాఫిక్ కష్టాలపై మా ప్రతినిధులు రత్నకుమార్, రామలక్ష్మి గ్రౌండ్ రిపోర్ట్.
నగర వ్యాప్తంగా ట్రాఫిక్ పరమైనటువంటి ఇబ్బందులను తొలగించడం కోసం అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ట్రాఫిక్ సిబ్బందిని ఎక్స్ట్రాగా నియమించుకొని వారి ద్వారా వాహనదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రయాణాలు క్షేమంగా జరిగేలా అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామంటూ ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. మరి నిజంగానే ఫీల్డ్ లెవెల్లో వాహనదారులు ఎటువంటి సమస్యలు లేకుండా ప్రయాణాలు చేస్తున్నారా? అసలు గ్రౌండ్ లెవెల్లో సిచ్యువేషన్ ఎట్లా ఉంది, సమస్యలు ఏమున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇవాళ గ్రౌండ్ రిపోర్ట్లో.
హైదరాబాద్ నగరంలో ఏ చోటికి వెళ్ళినా, ఏ మూలకు వెళ్ళినా ట్రాఫిక్ సమస్యలే కనిపిస్తున్నాయి. ప్రధాన జంక్షన్ల దగ్గర సిగ్నళ్లు పనిచేయడం లేదు. నిత్యం రద్దీగా ఉండే ఎన్నో చోట్ల కనీసం ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా ఉండడు. ఆఫీస్కి వెళ్ళే సమయంలో పరిస్థితి మరింత దయనీయంగా ఉంటుంది.
ప్రస్తుతం మనం ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి మోతీనగర్ జంక్షన్ వద్ద ఉన్నాం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందనేది ఒకసారి మీకు విజువల్స్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఒకసారి మీరు గమనించినట్లయితే నిత్యం రద్దీగా ఉన్నటువంటి జంక్షన్స్లో మోతీనగర్ జంక్షన్ కూడా ఒకటి. ఇప్పుడు ఈ సమయం అంతా కూడా అటు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు తమ పనుల మీద వెళ్ళేటువంటి సమయము. ఇటువంటి సమయంలో ఇక్కడ కనీసం ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ, ఒక ట్రాఫిక్ హోంగార్డ్ కానీ, ట్రాఫిక్ సంబంధించినటువంటి ఏ అధికారి ఇక్కడ ఉండడు. దీనివల్ల ఇష్టానుసారమైనటువంటి ప్రయాణాలు అనేవి నిత్యం జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఇక్కడ పరిస్థితి అనేది ఇలాగే ఉంటుంది అంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకసారి గమనించినట్లయితే ఈ జంక్షన్ నుంచి వైపున బోరబండ వైపు వెళ్ళేటువంటి ప్రయాణికులు వాహనాలన్నీ ఒకవైపున బోరబండ వైపు వెళ్తుంటాయి, మరోవైపున ఎర్రగడ్డ వైపు వెళ్తుంటారు, ఇంకొక వైపున కూకట్పల్లి, మరోవైపున జూబ్లీహిల్స్, ఈ ప్రాంతాలన్నిటికి కూడా ఈ జంక్షన్ నుంచే ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అట్లాంటిది ఇంత రద్దీగా ఉన్నటువంటి ప్రాంతంలో కనీసం ఒక ట్రాఫిక్కు సంబంధించినటువంటి ఏ ఒక్క సిబ్బంది కూడా లేకపోవటం అనేది అది ఇక్కడ అనేక రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తడానికి కారణం అవుతున్నట్టు కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని కారణంగా గతంలో ఎన్నోసార్లు ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా ఈ సిగ్నల్స్ను ఇలాగే వదిలేశారు అధికారులు అంటూ కూడా వీళ్ళందరూ లబోదిబోమంటున్నటువంటి సిచ్యువేషన్సే ఇక్కడ నిత్యం కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇదిలా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సిగ్నల్స్ నామకే వాస్తవం, కేవలం సిగ్నల్స్కు సంబంధించినటువంటి ఆ బోర్డ్స్ అనేవి ఉంటాయి తప్ప అవి ఏమాత్రం పనిచేయవు. మనం ఒకసారి విజువల్స్లో కూడా గమనించవచ్చు. ఎక్కడ ఉన్న సిగ్నల్స్ అలా యథాతథంగా అలా పనిచేయకుండా అలా కొంతకాలం నుంచి అలాగే పడున్నాయి తప్ప అవి ఏమాత్రం పనిచేయనటువంటి పరిస్థితి. సో మరి ఇప్పటికీ ట్రాఫిక్ సంబంధించినటువంటి అధికారులు ఒకవైపున యంత్రాంగం అంతా తెలియజేస్తున్నారు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ వ్యవస్థను ప్రక్షాళన చేస్తున్నాము, ఖచ్చితంగా ఆ ట్రాఫిక్ను చాలా క్లియర్ చేస్తాము, సిగ్నల్స్ పనిచేసేలాగా చర్యలు తీసుకుంటాం, మరోవైపున వాహనాల రాకపోకలకు సంబంధించి ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అనేక రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఒకవైపున ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నా, ట్రాఫిక్ అధికారులు తెలియజేస్తున్నప్పటికీ కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి మాత్రం ఇలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తూ ఉన్నాయి. దీని మీద ఇప్పటికైనా అధికారులు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఇట్లాంటి ఇబ్బందులకు సంబంధించి మనం గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడటం జరిగింది. ఒకసారి ఇక్కడ పబ్లిక్ను కూడా అసలు ఇక్కడ సిచ్యువేషన్స్ అనేవి ఎప్పుడు ఇలాగే ఉంటాయా, అసలు దీనికి సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా వాళ్ళ అభిప్రాయాల ద్వారా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కొంతమంది వాహనదారులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం అసలు ఎట్లాంటి సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తుంటారు నిరంతరం. కనీసం ఇక్కడ సిగ్నల్ లేదు, సిగ్నల్స్ పనిచేయట్లేదు, ఇక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ లేదు, ఎప్పుడు ఎలాగే ఉంటుంది, ఇంకా ఉంటుంది మరి ఇక్కడ
వాస్తవం నాకు ఘోరంగా పరిస్థితి ఉంది. ఇక్కడ సిగ్నల్ కూడా అరేంజ్ చేయాలి. కానీ మన
ట్రాఫిక్ కానిస్టేబుల్
ట్రాఫిక్ పోలీస్ కూడా ఉండాలి ఇక్కడ. ప్రతి ఒక్కరు ఇబ్బంది. ఫస్ట్ స్కూల్ టైంకి అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది అబ్బా. నువ్వు అరేంజ్ చేయమని చెప్పండి. రోజు చూస్తూనే ఉన్నాం.
ఎప్పుడు ఇట్లనే ఉంటుందా? ఎంతకాలం నుంచి ఉంది ఇట్లా?
ఇప్పుడు మాక్సిమం ఈ మధ్యలో ఈ సంవత్సరం దాటిపోతారు. ఇంతకుముందు సిగ్నల్ ఉంటే పోలీసులు కూడా ఉంటే మంచిగా రూల్స్ పాటిస్తూ ఉండే. కానీ ఇప్పుడు మాక్సిమం సంవత్సరం అయింది, ఎవరు ఉండట్లేదు. చాలా ట్రాఫిక్ బాగా జామ్ ఉంది. కరెక్ట్ స్కూల్ జామ్ అయితే మాక్సిమం 10-15 నిమిషాలు ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఓకే
కొంచెం చేయండి, అరేంజ్ చేయండి, మంచి అందరికి మంచిగా ఉంటుంది. యాక్సిడెంట్ కాకుండా. మన ఇక్కడ యాక్సిడెంట్ కూడా అయింది, వాళ్ళు ఉంటే యాక్సిడెంట్ కూడా కాదు.
ఓకే ఓకే సార్ ఏం చెప్తారు, ఈ సిగ్నల్ దగ్గర కనీసం ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కనిపించట్లేదు, కనీసం సిగ్నల్స్ కూడా పనిచేయట్లేదు, ఎప్పుడు ప్రాబ్లం ఇలాగే ఉంటుందా? అసలు ఏం చెప్తారు సార్ వీటికి సంబంధించి?
యాక్చువల్ ప్రాబ్లం ఉంటుంది, చాలా రోజుల నుంచి ఇలాగే ఉంటుంది. సిగ్నల్స్ లేవు, తర్వాత పబ్లిక్ కూడా ఎలా పడితే అలాగే వెళ్ళిపోతుంటారు. వార్నింగ్ ఇచ్చి చెప్పేవాళ్ళు, వార్నింగ్ కూడా ఇచ్చి చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. కానిస్టేబుల్స్ ఎప్పుడో వస్తుంటారు, హెల్మెట్, లైసెన్స్ వీటి గురించి అడుగుతారు. కనీసం సిగ్నల్స్ వీటిని పాటించాలి, చేయాలని పబ్లిక్కి చెప్పేది కానీ బాగు చేయించడం కానీ ఏమి ఉండదు. ఫోర్ రోడ్స్ కూడా, ఫోర్ సిగ్నల్స్ కూడా అటు నుంచి ఇటు వెళ్ళేవారు ఇటు ఆపోజిట్ ఆపోజిట్ వెళ్ళిపోతుంటారు. ఒక్కోసారి చిన్న చిన్న స్కిడ్ అయిపడడం, ఒకరు ఒకరు గుద్దుకోవడం కూడా జరుగుతుంటాయి. చేస్తే బాగుంటుంది.
అంటే ఎప్పటి నుంచి, అంటే మీరు రెగ్యులర్గా ఇదే రూట్లో ట్రావెల్ చేస్తుంటారా?
ఇక్కడ మా మోతీనగర్ రెగ్యులర్ ఇక్కడ ఉంటాను, కానీ రెగ్యులర్గా ఉంటుంది. ఎప్పుడో వస్తారు పోలీసులు ఉంటారు, కానీ వెహికల్ చెకింగ్ వీటి కోసం ట్రాఫిక్ రూల్స్ అవన్నీ అవి ఏమి ఉండవు.
అంటే ట్రాఫిక్ ను డైవర్ట్ చేయడానికి ఉండరు, కానీ ఏదైనా చెకింగ్ అప్పుడు మాత్రమే ఎప్పుడో ఒకసారి వస్తుంటారు.
అది ఏం లేదు, చెకింగ్ అయితే ఉంటారు. అవును, చాలా రోజుల నుంచి ఇలాగే ఉంది. వేస్తే బెటర్. సిగ్నల్స్ కంపల్సరీ ఇక్కడ నెసరీ కూడా.
ఎందుకంటే ఇంత హెవీ జంక్షన్ ఉంది కదా, వేరే వేరే ప్రాంతాలందరికీ కూడా ఇక్కడే మెయిన్ రూట్ లాగా జంక్షన్ లాగా వెళ్తూ ఉంటారు.
అవును అవును అవును, పెద్ద జంక్షన్ ఇది, ఇంకో జంక్షన్ పెద్ద జంక్షనే, కానీ అలాగే వెళ్తుంటారు, వచ్చేస్తుంటారు. చిన్న చిన్న యాక్సిడెంట్ జరుగుతుంటాయి. కానీ ఉంటే బాగుంటుంది, బెటర్.
Okay, right.
Okay, thank you అండి.
So అది ఇక్కడ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాహనదారులు తెలియజేస్తున్నటువంటి విషయము. ఇక్కడ నిరంతరం ఈ ట్రాఫిక్ సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. సిగ్నల్స్ అనేవి పనిచేయవు. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కానీ హోంగార్డులు కానీ ట్రాఫిక్ సంబంధించినటువంటి ఏ సిబ్బంది కూడా ఇక్కడ ఉండరు. కేవలం ఏదో అప్పుడప్పుడు కేవలం చెక్కింగ్ల సందర్భంలో మాత్రమే ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. కానీ నార్మల్గా ట్రాఫిక్ను డైవర్ట్ ట్రాఫిక్ను సజెస్ట్ చేయడానికి, వాహనదారులను ఎప్పటికప్పుడు ఇండికేట్ చేయడానికి మాత్రం ఏ రకమైనటువంటి సిబ్బంది అందరూ కూడా ఇక్కడ కనిపించరు. ఖచ్చితంగా అలాంటి వారిని ఏర్పాటు చేసి ట్రాఫిక్ సంబంధించినటువంటి సిబ్బంది అనేది ఇక్కడ విధుల్లో ఉంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా ఖచ్చితంగా వాహనాల రాకపోకలు అనేవి సాగుతాయంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వరుణ్తో రత్నకుమార్, మోతీనగర్ నుంచి.
అక్కడ ఇక్కడ అని కాదు, సిటీలో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. వీఐపీలు తిరిగే ప్రాంతాలు కూడా ట్రాఫిక్ చిక్కులు తప్పడం లేదు. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, పంజగుట్ట వంటి రద్దీ మార్గాలు, జంక్షన్ల దగ్గర కనీసం ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా ఉండడం లేదు. దీంతో వాహనదారులు కూడా నిబంధనలు అతిక్రమించి రాంగ్ రూట్లలో ప్రయాణిస్తున్నారు. దీంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ట్రాఫిక్ను నియంత్రించేందుకు చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు చెప్తున్నప్పటికీ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుంది.
ప్రజెంట్ మనం ట్రాఫిక్ చాలా నిరంతరం రద్దీగా ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోని కృష్ణానగర్ జంక్షన్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఫీల్డ్లో పరిస్థితి ఎట్లా ఉంటుందనేది ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకు మైత్రివనం నుంచి మాదాపూర్ వైపు కనెక్ట్ చేసేటువంటి రోడ్డు ఇది. అలాగే ఒకవైపున జూబ్లీ హిల్స్ నుంచి పంజాగుట్ట వైపు కనెక్ట్ చేస్తూ ఉంటుంది. నిత్యం రద్దీగా ఉన్నటువంటి జంక్షన్ ఇది. అయితే ప్రజెంట్ ఈ ఉదయం సమయంలో నిరంతరం వాహనదారులు తమ పనుల మీద వెళ్తూ ఉంటారు. అలాగే వ్యాపారాలకు వెళ్లే వాళ్ళు, లేకపోతే వివిధ పనుల మీద స్కూల్స్, కాలేజీలకు వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రూట్లో నిత్యం ప్రయాణం చేస్తుంటారు. అయితే ఇంత రష్గా రద్దీగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ట్రాఫిక్ను ఇండికేట్ చేయడానికి ఇక్కడ ఒక కానిస్టేబుల్, కనీసం ట్రాఫిక్ సంబంధించినటువంటి ఎటువంటి సిబ్బంది కూడా లేనటువంటి పరిస్థితి. నిత్యం మనం ఒకసారి విజువల్స్ లో గమనించినట్లయితే చూడొచ్చు, ఆ స్ట్రైట్ గా వచ్చేటువంటి వాహనాలు మరోవైపున రోడ్ నెంబర్ 5 నుంచి ఇటు కృష్ణానగర్ మీదుగా ఆ పంజాగుట్ట వైపు వెళ్ళడానికి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా ఎట్లా స్ట్రక్ అయిపోతున్నాయో, ఇట్లా కనీసం వీళ్ళని ఇండికేట్ చేయడానికి, వాహనదారులను ఇండికేట్ చేయడానికి ఇక్కడ ఒక కనీసం ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ కానీ, హోంగార్డు కానీ, ఏ ఇతర ట్రాఫిక్ సంబంధించినటువంటి సిబ్బంది కానీ లేనటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే అధికారులు అనేక సందర్భాల్లో తెలియజేశారు, ట్రాఫిక్ను ప్రక్షాళన చేస్తున్నాం, సమస్యలను తొలగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం, నగరంలో అనేక ఏర్పాట్లు చేశాం, కొత్త కొత్తగా టీమ్స్ను ఫామ్ చేశాం అని చెప్తున్నప్పటికీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం పరిస్థితి అనేది ఇంత అధ్వాన్నంగా ఉంది. ఇక ఇదిలా ఉంటే మైత్రివనం నుంచి ఒకవైపున జూబ్లీ హిల్స్ వెళ్ళడానికి వచ్చేటువంటి యొక్క కృష్ణానగర్ జంక్షన్ వద్ద ఈ రూట్లో సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటే, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకు పైకి రోడ్ నెంబర్ 5 నుంచి ఒకసారిగా జూబ్లీ చెక్ పోస్ట్ వైపు టర్న్ తీసుకుంటాయి. అలాగే పంజాగుట్ట నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా ఇంద్రనగర్ గడ్డ మీద నుంచి రైట్ టర్న్ తీసుకొని సేమ్ అదే రూట్లో, అంటే టూ సైడ్స్ నుంచి వెళ్ళేటువంటి వాహనాలన్నీ ఎట్ ఏ టైం సేమ్ ప్లేస్లో పైన మనకు కనిపిస్తున్నటువంటి అప్పు మీద కలుస్తూ ఉంటాయి. దీనివల్ల రీసెంట్గా అన్నపూర్ణ స్టూడియోకు మనకు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళేటువంటి రూట్లో స్ట్రైట్గా వెళ్ళడానికి అక్కడ రోడ్ను ఓపెన్ చేశారు. కొత్తగా ఒక రోడ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోడ్డు మీద అటువైపు వెళ్ళేటువంటి వాహనదారులు అలాగే ఇక్కడ రైట్ టర్న్ తీసుకున్నటువంటి వాహనదారులు ఒకసారిగా స్టక్ అయిపోవాల్సినటువంటి పరిస్థితి మనకు కొంచెం పైన కనిపిస్తూ ఉంటుంది. సో ఈ రకమైనటువంటి ఫీల్డ్ లెవెల్ ఇబ్బందులు అనేవి నిత్యం ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ట్రాఫిక్ను కంట్రోల్ మరోవైపు మనం ఒకసారి గమనించినట్లయితే ఆపోజిట్లో వచ్చేటువంటి కొంతమంది వ్యక్తులు కూడా రాంగ్ రూట్ని తీసుకొని వస్తుంటారు. ఎందుకంటే రోడ్ నెంబర్ 5 మెట్రో స్టేషన్ నుంచి చుట్టూ తిరిగి ఇలా కృష్ణనగర్ జంక్షన్ మీద నుంచి ఒకవైపు మైత్రివనం సైడ్ వెళ్ళాలంటే లేట్ అవుతుందన్న ఉద్దేశంతో వీళ్ళు రాంగ్ రూట్లో వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నిత్యం ఇక్కడ ఇటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తూ ఉంటాయి. దీన్ని ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు ట్రాఫిక్ కానిస్టేబుల్స్ నిత్యం ఇక్కడ ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో ఇక్కడ కానిస్టేబుల్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ ఎక్కడో దూరంగా ఉన్న కారణంగా ట్రాఫిక్ పరమైనటువంటి ఫీల్డ్ లెవెల్ ఇబ్బందులు అనేవి మాత్రం ఇక్కడ నిత్యం కనిపిస్తూ ఉంటాయి. మనం ఆ విజువల్స్ లో కూడా గమనించినట్లయితే ఒకసారి చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వెళ్ళే వాళ్ళు అలాగే స్ట్రైట్ గా వచ్చేవాళ్ళు ఒక్కసారిగా జామ్ అయిపోయి ట్రాఫిక్ కు సంబంధించినటువంటి అంటే వాహనాల మూవ్మెంట్ అనేది చాలా కన్ఫ్యూజ్డ్ గా ఇబ్బందికరమైనటువంటి ప్రయాణం అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. సో నిత్యం ఇట్లాంటి సిచ్యువేషన్సే ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎప్పటికైనా అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో ట్రాఫిక్ను చాలా క్లియర్ చేసేందుకు అలాగే వాహనాల రాకపోకలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం, కొత్తగా టీమ్స్ ఫామ్ చేస్తున్నాం, ఇవన్నీ విషయాలు తెలియజేశారు. కాబట్టి మరి వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు ఈ ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితుల మీద అధికారులు ఏ రకమైనటువంటి దృష్టి పెడుతున్నారు, అసలు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు అనేది ఒకసారి ట్రాఫిక్ అధికారులతోనే మాట్లాడి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.